శ్రీ గురుభ్యో నమః. యుధిష్ఠిరుడు, పితామహ, మీరు నాకు పరమ గురువులు. దయచేసి ఈ సంగతి చెప్పండి. ఎప్పుడైనా గురుజనులు పట్టుపడితే ఏదైనా కఠినమైన పని చేయవలసిన అవసరం ఏర్పడినప్పుడు దానిని వెంటనే చేసివేయాలా, లేక ఆలస్యం చేసి ఆ పనిని పరీక్షించాలా అని అడిగాడు. భీష్ముడు చెప్పాడు, నాయనా, ఈ విషయంలో ఒక ప్రాచీన గాథ ఉన్నది. ఆంగిరస కులంలో జన్మించిన చిరకారి వృత్తాంతానికి సంబంధించినది ఇది. గౌతమ మహర్షికి చిరకారి అనే ఒక పుత్రుడు ఉన్నాడు. అతడు మిక్కిలి బుద్ధిమంతుడు. అతడు చాలాసేపు లేస్తూ పడుకుంటూ ఉండేవాడు. ఏ పనినైనా సరే చాలాసేపు ఆలోచిస్తూ ఉండేవాడు. చాలా ఆలస్యం చేసాకనే పని పూర్తి చేసేవాడు. అందుకనే అందరూ అతనిని చిరకారి అనేవారు. విషయాన్ని సుదూరం ఆలోచించలేని మందబుద్ధులు అతనిని సోమరి అని, తెలివి తక్కువవాడని అంటూ ఉండేవారు. ఒక రోజున గౌతముడు తన భార్య వ్యభిచరించడం చూసి కోపోద్రిక్తుడై తన ఇతర పుత్రులను ఆజ్ఞాపించి చిరకారితో, నాయనా, పాపాత్మురాలైన నీ తల్లిని నీవు సంహరించు అన్నాడు. ఏమాత్రం ఆలోచించకుండా ఇలా ఆజ్ఞాపించి గౌతమ మహర్షి అడవిలోకి వెళ్లిపోయాడు. చిరకారి అలాగే అని చెప్పి కూడా తన స్వభావానుసారంగా చాలాసేపు దాని గురించి ఆలోచిస్తూ ఉండిపోయాడు. అతడు తనలో, తండ్రి ఆజ్ఞను పాటించాలి, తల్లిని వధించనూకూడదు, అలాంటి ఉపాయం ఏమి ఉంది? ధర్మం అనే మిషతో ఇప్పుడు నా మీద చాలా పెద్ద ఆపదయే వచ్చి పడింది. మంచిది, అసాధువులైన ఇతర పురుషుల వల్లే నేను కూడా ఇందులో మునిగే సాహసం ఎలా చేయను? తండ్రి ఆజ్ఞను పాటించడం పరమధర్మం, దాంతోపాటే తల్లిని రక్షించడం కూడా నాకు ప్రధాన ధర్మమే. పుత్రుడు తల్లిదండ్రులు ఇద్దరికీ చెందుతాడు కనుక నా ధర్మమే నన్ను కష్టంలో పడవేయకుండా ఏం చేయను? తండ్రి స్వయంగా తన శీలం, సదాచారం, గోత్రం, వంశం రక్షించుకోవడానికి స్త్రీ గర్భం నుండి వచ్చి పుత్ర రూపంలో పుడతాడు. కనుక తల్లి తండ్రి ఇద్దరూ కూడా నాకు జన్మనిచ్చినవారు. మరి నేను ఇద్దరికీ పుత్రుడనని ఎందుకు అనుకోకూడదు? జాతకర్మ ఉపకర్మల సమయంలో తండ్రి నన్ను రాయిలా అష్మాభవ, దృఢంగా పరశువుల పరశుర్భవ, శత్రు సంహారకుడుగా ఉండమని ఆశీర్వదించారు. తన ఆత్మగా ఆత్మావై పుత్రనామాసి చెప్పి అనుగ్రహించారు. ఇది అతని గురుత్వాన్ని నిశ్చయించడంలో చాలినంత ప్రమాణం. తండ్రి పెంచి పోషించడం వలన, అధ్యాపనం చేయడం వలన పుత్రునికి ప్రధాన గురువు అవుతున్నాడు. అతడు ఏది ఆజ్ఞాపించినా సరే దానిని ధర్మంగా భావించి స్వీకరించాలి. వేదం కూడా నిశ్చయంగా ఇదే ఆజ్ఞాపించింది. పుత్రుడు తండ్రికి స్నేహపాత్రుడు, కానీ తండ్రి పుత్రునికి సర్వస్వం. తండ్రి ఒక్కడే శరీరం మొదలైనవి అన్నీ ఇస్తాడు. కాబట్టి ఏమాత్రం ఆలోచించకుండానే తండ్రి ఆజ్ఞను పాటించాలి.
తండ్రి ఆజ్ఞను గౌరవించిన పుత్రునికి సమస్త పాతకాలు తొలగిపోతాయి. గర్భాధానం, సీమంతోన్నయనం అనే సంస్కారాల ద్వారా తండ్రియే పుత్రుని ఉత్పాదిస్తున్నాడు. అతడే అన్న వస్త్రాలు ఇస్తున్నాడు. చదవడం, వ్రాయడం, సమస్త లోక వ్యవహార జ్ఞానం కలిగిస్తున్నాడు. తండ్రియే ధర్మం, తండ్రియే స్వర్గం, తండ్రియే అన్నిటినీ మించిన గొప్ప తపస్సు. తండ్రి ప్రసన్నుడైతే దేవతలు అందరూ ప్రసన్నులవుతారు. తండ్రి ఏది అన్నా అది పుత్రునికి ఆశీర్వాదమే. తండ్రి ప్రసన్నుడై పుత్రుని అభినందిస్తే అతడు సమస్త పాపాల నుండి ముక్తుడవుతాడు. వృక్షం తన పూలను పళ్లను రాల్చివేస్తుంది. కానీ తండ్రి అతిపెద్ద ఆపదలలో కూడా స్నేహవశం వలన పుత్రుని వదలడు. కాబట్టి పుత్రునికి తండ్రి స్థానం చాలా ఉన్నతమైనది. సరే, తండ్రి గౌరవం గురించి నేను ఆలోచించాను. ఇక తల్లి విషయమై ఆలోచిస్తాను. అగ్ని ఉత్పత్తికి అరణి కారణమైనట్లుగా నాకు లభించిన పాంచభౌతిక మానవ శరీరానికి జన్మనిచ్చినది నా తల్లియే. ప్రపంచంలోని దుఃఖిత జీవులందరికీ తల్లియే ఊరటనిస్తుంది. తల్లి జీవించి ఉన్నంత వరకు మనిషి తనను సనాథుడు అనుకుంటాడు. ఆమె మరణించాక అతడు అనాథలా అయిపోతాడు. పుత్రపౌత్రులతో కూడిన వందేళ్ల ముసలివాడైనా సరే అతని తల్లి బ్రతికుంటే ఆమె వద్ద అతడు రెండేళ్ల పిల్లవాడి ఆనందం పొందగలడు. కొడుకు సమర్థుడైనా అసమర్థుడైనా, పుష్టిగా తుష్టిగా ఉన్నా దుర్బలుడైనా తల్లి ఎల్లప్పుడూ అతనిని రక్షిస్తూనే ఉంటుంది. తల్లి వల్లే విధిపూర్వకంగా పెంచి పోషించేవారు వేరెవరూ లేరు. తల్లి వలన వియోగం కలిగినప్పుడు మనిషికి తాను ముసలివాడిని అయ్యానని అనిపిస్తుంది. చాలా దుఃఖపడతాడు. అతనికి ప్రపంచం అంతా శూన్యమైపోయినట్లు అనిపిస్తుంది. తల్లి ఛత్రఛాయలో ఉండే సుఖం ఎక్కడా లేదు. తల్లితో సమానమైన వేరొక ఆసరా ఏదీ లేదు. పుత్రునికి తల్లితో సమానమైన రక్షకులు గాని ఇష్టలు గాని ఎవరూ ఉండరు. ఆమె గర్భంలో ధరించడం వలన ధాత్రి అని, జన్మనిచ్చిన కారణంగా జనని అని పిలువబడుతోంది. పాలు త్రావించి పుత్రుని శరీరం పెరిగేలా చేస్తుంది. అందువలన ఆమెను అంబా అంటారు. వీరప్రసవిని అయిన కారణంగా వీరసు అని, శుశ్రూష చేయడం వలన శుశ్రూ అని పేర్లు వచ్చాయి. ఇటువంటి తల్లిని ఏ పుత్రుడు వధించగలడు? పుత్రుని గోత్రమేమిటి? అతడు ఎవరి వీర్యం వలన పుట్టాడు అనే విషయాన్ని తల్లియే ఎరుగును. పిల్లను లాలించడంలో, పాలించడంలో తల్లికి విశేష సుఖం లభిస్తుంది. ఆమె అతనిపైన తండ్రి కంటే కూడా అధికంగా ప్రేమ ఉంచుకుంటుంది. పురుషుడు తన భార్యను భరించి పోషించడం వలన భర్త, పాలించడం వలన పతి అనిపించుకుంటున్నాడు. ఈ రెండు గుణాలు లేకపోతే అతడు భర్త, పతి అనిపించుకోవడానికి యోగ్యుడు కాడు. కనుక నా తండ్రి కూడా తన భార్యను చంపమని ఆజ్ఞాపించిన కారణంగా భర్త లేదా పతి యొక్క కర్తవ్యం నుండి జారిపోయాడు. నిజానికి స్త్రీ యొక్క అపరాధం ఏమీ ఉండదు. వ్యభిచారమనే మహాపాపము పురుషుడే చేస్తాడు. కాబట్టి తప్పంతా అతనిదే. పతి స్త్రీకి అందరినీ మించిన గొప్ప దైవం. ఆమె అతని సేవ నుండి ఎప్పుడూ ముఖం తిప్పుకోదు. ఇంద్రుడు నా తండ్రితో సమానమైన రూపాన్ని ధరించి నా తల్లి వద్దకు వచ్చాడు. కనుక ఆమె అతనినే తన పతిగా భావించి ఆత్మ సమర్పణ చేసుకుంది. ఇటువంటి సమయాలలో స్త్రీలది కాదు పురుషులదే దోషం అని అంగీకరించాలి. ఎందుకంటే అపరాధానికి అంతటికీ మూలం అతడే. స్త్రీలు అబలలు కావడం వలన పురుషులకు లొంగిపోతున్నారు. ఏ అపరాధంలోనూ వారి చేయి ఉండదు. కనుక వారిపైన దోషారోపణ చేయకూడదు. తండ్రి కంటే కూడా తల్లి గౌరవం హెచ్చు. ఒకటి, ఆమె స్త్రీ అనే కారణంగా వధ్యురాలు కాదు. రెండవది, ఆమె నాకు పూజనీయురాలైన తల్లి. తెలివి తక్కువ పశువులు కూడా స్త్రీని తల్లిని అవధ్యురాలుగానే భావిస్తాయి. మరి నేను తెలివైన వాడిని అయి కూడా ఆమెను ఎలా వధిస్తాను అని ఆలోచించుకోసాగాడు. ఆలస్యం చేయడం స్వభావం అయినందువల్ల చిరకారి ఈ రీతిగా చాలాసేపు ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఇంతలో అతని తండ్రి అడవి నుండి తిరిగి వచ్చాడు. అప్పుడు అతనికి చాలా పశ్చాత్తాపం కలిగింది. అతడు దుఃఖంతో కన్నీరు కారుస్తూ మనసులోనే, ఓహ్, త్రిభువనేశ్వరుడైన ఇంద్రుడు బ్రాహ్మణుని వేషంలో నా ఆశ్రమానికి వచ్చాడు. నేను తీయని మాటలతో అతనిని సేద తీర్చి స్వాగతం చెప్పి అర్ఘ్యపాద్యాదులను నివేదించి అతనిని శాస్త్రోక్తంగా పూజించాను. ఈ రీతిగా నేనే అతనికి నా ఇంటిలో ఆశ్రయం ఇచ్చాను. అతడు తన విషయలాలస కారణంగా ఇటువంటి నింద్యకర్మ చేశాడు. అయినప్పుడు పాపం భార్య యొక్క తప్పేమిటి? అయ్యో, ఈర్ష్య కారణంగా నా మనసు చంచలమైపోయింది. అందుకే నేను పాపకూపంలో మునిగిపోయాను. ఆ పతివ్రత నా దుఃఖంలో పాలు పంచుకునేది. భార్య అయిన కారణంగా నా వలన భరణ పోషణాలు పొందడానికి అధికారిని కూడా. కానీ నేను ఆమెను చంపించాను. ఇప్పుడు ఈ పాపం నుండి ఎవరు నన్ను ఉద్ధరిస్తారు? ఉదారబుద్ధి అయిన చిరకారికి నేను అతని తల్లిని వధించమని ఆజ్ఞాపించాను. అతడు ఈ పనిలో ఆలస్యం చేసి తన పేరును సార్థకం చేసుకుంటే అతడే నన్ను స్త్రీ హత్యాపాతకం నుండి రక్షించగలడు. నాయనా చిరకారి, నీకు శుభముగాక. నేడు ఈ పనిలో నీవు ఆలస్యం చేస్తే అప్పుడే నీ చిరకారి పేరు సఫలం కాగలదు. నేడు ఆలస్యం చేసి నిజంగా చిరకారివికా. నీ తల్లిని, నా తపస్సును రక్షించు. నీ తల్లి చిరకాలంగా నీవు పుట్టడం గురించి ఆశ పెట్టుకుంది. ఆమె చాలా రోజుల పాటు నిన్ను తన గర్భంలో మోసింది. కనుక నేడు ఆమెను రక్షించి నీ చిరకారిత్వాన్ని సార్థకం చేసుకో అని అనుకోసాగాడు. ఈ రీతిగా దుఃఖంతో ఎడతెగని ఆలోచనలతో గౌతమ మహర్షి ఆశ్రమానికి తిరిగి వచ్చేసరికి అతనికి చిరకారి తన వద్ద నిల్చుని ఉండడం కనిపించింది. అతడు తండ్రిని చూచి చాలా దుఃఖించాడు. ఆయుధం విసిరివేసి అతనిని ప్రసన్నం చేసుకోవడానికి పాదాల మీద వాలిపోయాడు.
కొడుకు కాళ్ళ మీద పడడం చూసి భార్య చాలా సిగ్గుపడుతోందని గ్రహించి మహర్షికి చాలా ఆనందం కలిగింది. అతడు భయంతోనే చిరకారి ఆయుధం పట్టడంలోని ఊగిసలాటను దాస్తున్నాడని ఆలోచించి అతనిని లేవనెత్తి కౌగిలించుకున్నాడు. చాలాసేపు అతడు కొడుకు తలను ఆఘ్రాణిస్తూనే ఉన్నాడు. ఆపై అతనిని ప్రశంసిస్తూ ఆశీర్వాదం ఉపదేశం ఇస్తూ, వత్స, నీవు సదా చిరంజీవిగా ఉండు, నీకు శుభముగాక. ఇలాగే చాలా కాలం పాటు ఆలోచించే పనులు చెయ్యి. ఈరోజు నీ చిరకారిత్వం కారణంగానే నేను ఎక్కువ సమయం దుఃఖం అనుభవించకుండా తప్పించుకున్నాను. నాయనా, చాలా కాలం పాటు ఆలోచించాకనే ఎవరితోనైనా మైత్రి కలుపుకోవాలి. మిత్రునిగా చేసుకున్న వానిని వెంటనే పరిత్యజించకూడదు. ఎన్నో రోజుల పాటు ఆలోచించి తెలుసుకుని స్థిరపరచుకున్న మైత్రియే చాలా కాలం వరకు నిలిచి ఉంటుంది. రాగం, దర్పం, అభిమానం, ద్రోహం, పాపం ఎవరికైనా అప్రియం చేయడంలో ఆలస్యం చేసి బాగా ఆలోచించి తీసుకున్న నిర్ణయమే ప్రశంసనీయమని అంగీకరిస్తారు. బంధువులు, సుహృదులు, భృత్యులు, స్త్రీలు రహస్యంగా చేసిన తప్పులను నిర్ణయించడంలో కూడా తొందరపాటు మంచిది కాదు అని చెప్పాడు. భీష్ముడు చెప్తున్నాడు, యుధిష్ఠిర, ఈ రీతిగా గౌతముడు తన పుత్రుడు ఆలస్యంగా కార్యాన్ని చేసినందుకు చాలా ఆనందించాడు. ఇటువంటి ప్రతి పనిలో కూడా చాలాసేపు ఆలోచించి ఏ నిర్ణయానికి వచ్చిన వారైనా పశ్చాత్తాపడనక్కర్లేదు. పండితుల శిష్టుల సేవలో చాలా కాలం పాటు ఉండి ఎప్పుడూ తన మనసును వశంలో ఉంచుకునేవాడే చిరకాలం వరకు గౌరవపాత్రుడు అవుతాడు. ధర్మోపదేశం చేసేవానిని ఎవరైనా ప్రశ్నిస్తే అతనికి చాలాసేపు ఆలోచించిన తర్వాతనే దానికి సమాధానం ఇవ్వాలి. మహాతపస్వి అయిన గౌతమ మహర్షి తన చిరకారి పుత్రునితో పాటు చాలా సంవత్సరాల వరకు ఆ ఆశ్రమంలోనే ఉన్నాడు. అనంతరం దేహత్యాగం చేసి కొడుకుతో పాటు స్వర్గానికి చేరుకున్నాడు అని భీష్మ పితామహుడు ధర్మరాజుకు చెప్పాడు. ఈ కథ మహాభారతంలో శాంతి పర్వంలోనిది. పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.